Welcome to T V fifteen news. Narsipatnam పెద్దబొడ్డేపల్లిలో టెక్మెట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ను మంగళవారం tdp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా చింతకాయల విజయ్ మాట్లాడుతూ నర్సీపట్నంలో టెక్మెట్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు కావడం ఆనందంగా ఉందని, ఇది స్థానిక యువతకు ఎంతో ప్రయోజనం కలిగిస్తుందని పేర్కొన్నారు. ఈ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొందిన వారికి సర్టిఫికెట్తో పాటు వివిధ ప్రముఖ కంపెనీల్లో ఉపాధి అవకాశాలు కల్పించనున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు ఇలాంటి శిక్షణ కేంద్రం లేకపోవడంతో యువత ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సి వచ్చేదని, ఇప్పుడు నర్సీపట్నంలోనే ఈ సదుపాయం అందుబాటులోకి రావడం ఎంతో మంచి పరిణామమని అన్నారు.
అయం ముహూర్త శుభముహూర్తస్తు.
మీరు కొంచెం ఇలా రండి, మీరు నిలబడండి. అలా నిలబడండి. ఓకే.
సంయుక్తం అగ్నాయోస్తభ్యం మహానమంగళం దేవం త్రైలోక్యం తిమిరాపహం భక్త్యా దేవం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్భవ దివ్య జ్యోతి నమోస్తుతే.
ఈరోజు టెక్మేట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ సంస్థ ఇక్కడ మల్లా నాగేశ్వరరావు గారు స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే, ఈరోజు ముఖ్యంగా నేను కూడా రావడానికి కారణం ఏంటంటే, దీంట్లో అన్ని రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూషన్స్ తోటి కొలాబరేట్ అయ్యి ఈరోజు చాలామంది ఎవరైతే ట్రైనింగ్ తీసుకుంటున్నారో ఆ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా సర్టిఫికేషన్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. నాకు చెప్పిన తర్వాత నాకు ఒకటే అనిపించింది ఏంటంటే, నర్సీపట్నంలో స్కిల్ ఉన్న యువకులు చాలామంది ఉంటారు, కానీ వాళ్ళకి డైరెక్షన్ లెస్ ఉంటారు. డైరెక్షన్ చూపెడితే ఎట్టి బస్సులో సాధించే వ్యక్తులు ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఐఏఎస్ అయిన ఒక కుర్రోడు ఉన్నాడు, అలాగే ఎంతోమంది ఎస్ఐలు అవుతున్నారు, ఎంతో దగ్గర మనకి గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా వెళ్ళడానికి అని చెప్పి ప్రిపేర్ అవుతున్నారు, రైల్వే జాబ్స్ తెచ్చుకోవాలని చెప్పి ఇన్స్టిట్యూషన్లో కూడా ట్రైనింగ్ తీసుకుంటున్నారు. కానీ ఎంతోమంది యువకులు నాకు చెప్పడం ఏంటంటే, మాకు శక్తి ఉంది, యుక్తి ఉంది, ఎట్టి పరిస్థితుల్లో కూడా ముందుకెళ్ళాలి లైఫ్లో అని ఒక ఆలోచన ఉంది, కానీ దానికి ట్రైనింగ్ కానీ కనీసం సపోర్ట్ ప్లాట్ఫామ్ నర్సీపట్నంలో సరిగ్గా లేదని చెప్తే, అప్పుడు chandrababu నాయుడు గారు గవర్నమెంట్లోని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలోని బొడ్డుపల్లిలో మనం ఒక స్కిల్ డెవలప్మెంట్ మనం మొత్తం క్లాస్ రూమ్ పెట్టి దాని పరికరాలు పెట్టి ఆ ఇన్స్ట్రుమెంట్స్ తోటి వాళ్ళకి స్కిల్ కూడా నేర్పించడం జరిగింది. కానీ దాంట్లోని ఇప్పుడు నేను చూస్తే అబ్జర్వ్ చేస్తే, మన జిఎంఆర్ ఎయిర్పోర్ట్లోని వస్తున్నప్పుడు ఒక వ్యక్తి నన్ను కలిశారు, అక్కడే పనిచేస్తున్నాడు జిఎంఆర్ ఎయిర్పోర్ట్లో హైదరాబాద్లో. నేను అడిగితే అక్కడ స్కిల్ డెవలప్మెంట్లోనే నేర్చుకొని వచ్చానన్నారు. ఒక దగ్గర ఒక అమ్మాయి అయితే కాఫీ డేలో కనబడింది, ఏంటి ఇక్కడ ఉన్నావమ్మా అని అంటే, నేను స్కిల్ డెవలప్మెంట్లో నేర్చుకున్నాక ఇది వచ్చింది అన్నది. అంటే ఉపాధి కల్పించడానికి స్కిల్ చాలా అవసరం. ఆ స్కిల్కి సర్టిఫికేషన్ ఇచ్చే ఇన్స్టిట్యూషన్ ఇలాగ మల్లా నాగేశ్వరరావు గారు పెట్టడం అనేది చాలా మంచి శుభపరిణామం అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అందుకే ఇలాంటి ఇన్స్టిట్యూట్లోని మన ఫ్యాకల్టీ డాక్యార్డ్ నుంచి కూడా తెప్పించి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని నేను ఇది కూడా ఒక మాట చెప్పదలుచుకున్నాను. చాలామంది ఈ మధ్యన యువకులు వస్తున్నారు, వచ్చి నేను ఆ- ఆ జాబ్ సంపాదించడానికని డబ్బులు ఇచ్చానండి. అలాంటి డబ్బులు ఇచ్చే పరిస్థితి మనం పెట్టుకోకూడదు. ఎందుకంటే ఎవరు సెంట్రల్ గవర్నమెంట్ జాబులు కానీ అవన్నీ ఊరికే లక్షలాది రూపాయలు మీరు తగలెట్టుకొని మీ ఫాదర్ మనీని, మదర్ మనీని తీసుకొచ్చి ఇంట్లో గోల్డ్ని తాకట్టు పెట్టి మీరు లంచాలు ఇచ్చి డబ్బులు సం జాబులు సంపాదించాలనే ఉద్దేశంతో ఇంట్లో డబ్బులు మాత్రం ఎప్పుడు పోగొట్టుకోకూడదు. అలాంటి కేసులు నేను ఈ గత ఎనిమిది నెలల్లోనే ఈ గవర్నమెంట్లో లాస్ట్ ఐదేళ్ళు కూడా దొంగతనంలో జరిగిపోయింది. ఈ ఎనిమిది నెలల్లో నేను అబ్జర్వ్ చేశాను, సుమారుగా ముప్పై పైన కేసులు నా దగ్గర గవర్నమెంట్ జాబులకి డబ్బులు ఇచ్చానని చెప్పి వస్తున్నారు. కాబట్టి నేను దయచేసి ఒక మెసేజ్ ఏంటంటే అందరికీ కూడా ఎట్టి పరిస్థితి స్కిల్ నేర్చుకోండి, ఆ స్కిల్ మీకు కాపాడుతుంది. కానీ ఎక్కడ కూడా లంచాలు ఇచ్చి నేను గవర్నమెంట్ జాబులు తెచ్చుకోవాలనే పరిస్థితి ఇప్పుడు లేదు. ఎట్టి పరిస్థితుల్లో అది రాదు, ఎవరు చెప్పినా కూడా అది నమ్మొద్దు అని చెప్పి క్లియర్గా నేను ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నాను. అందుకే ఇలాంటి ఇన్స్టిట్యూట్లు మనం సపోర్ట్ చేసుకుని ముందుకెళ్తే స్కిల్ అది ఎప్పుడైతే ఇస్తుందో ఎట్టి పరిస్థితుల్లో ఆ స్కిల్ని మీ దగ్గర నుంచి ఎవడో దొంగతనం చేయలేడు. మరి ఎక్కడికి వెళ్ళినా కూడా అది నిన్ను కాపాడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇన్స్టిట్యూషన్కి ఆల్ the best చెప్తున్నాను, టెక్మెట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్కి. ఎట్టి పరి రానున్న రోజుల్లో నర్సీపట్నం నుంచి ఎంతోమందిని అభివృద్ధి చేసే విధంగా, వాళ్ళ కుటుంబాలు బాగుపడే విధంగా ఈ ఇన్స్టిట్యూట్ సపోర్ట్ చేయాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. Thank you very much.